నమస్తే, welcome to Andhra Prabha. నేను శ్రావణి. నేను అత్తాపూర్లోని రాంబాగ్కి వచ్చేసాను. ఈ ఆలయం చాలా పురాతనమైన ఆలయం. దీనికి రెండు వందల యాభై సంవత్సరాల నాటి చరిత్ర కలిగి ఉంది. ఈ ఆలయం యొక్క విశేషాలేంటో, విశేషతలేంటో, ప్రత్యేక పూజలేంటో తెలుసుకుందాం. ఈ ఆలయానికి లోపటికి రాగానే ముందుగా కనిపించేది హనుమాన్ ఆలయం. ఈ ఆలయంలో హనుమాన్కు ఒక ప్రత్యేకత ఉంది. రామ భక్తుడైన హనుమాన్ ఈ ఆలయంలో క్షేత్రపాలకుడుగా ఉంటాడు. మనము గర్భగుడి లోపటికి రాగానే నల్లని అవతారంలో శ్రీ శ్రీరామచంద్రుడు, సీతాదేవి, లక్ష్మణుడైతే మనకు కనిపిస్తారు. ఈ ఆలయం నిజాం కాలం నాటి రోజుల్లో నుంచి ఈ ఆలయం అయితే కట్టబడింది. నిజాం రాజు సికిందర్ అయితే ఈ ఆలయాన్ని నిర్మించాడు.
జితంతే పుండరీకాక్షం నమస్తే విశ్వభావనః నమస్తే హృషీకేశ మహాపురుష పూర్వజః. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అంటే ఈ మన మా భారతదేశంలో రాముడికి ఎంత ప్రాశస్త్యం ఉంది అంటే సహస్రనామ తత్తుల్యం అంటే విష్ణు భగవాను శ్రీ మహావిష్ణువుకి వెయ్యి పూజ వెయ్యి పేర్లతో పూజ చేస్తే విష్ణు సహస్రనామం చేసినంత ఫలితం దక్కుతుంది రాముడి యొక్క పేరు ఉచ్చరిస్తే. అలాంటి శ్రీరామచంద్రమూర్తికి ఇది ఆలయం అన్నమాట. ఈ ఆలయము చరిత్ర ఏమిటి అంటే ఇది మూడు వందల సంవత్సరాల క్రితం నిర్మాణమైందనమాట ఈ రామాలయం. ఈ రామాలయం నిర్మాణం వెనకాల ఒక ఇతిహాసం అంటే ఒక చరిత్ర ఉందన్నమాట. ఏమిటి అంటే ఈ రామాలయం నిర్మాణము మూడు వందల సంవత్స సుమారు మూడు వందల సంవత్సరాల క్రితం జరిగింది. అప్పట్లో మన ఈ ప్రదేశంలో నిజాం నవాబుల యొక్క పరిపాలన జరుగుతుందన్నమాట. ఏం జరిగింది అంటే ఇక్కడ మీరు ఇప్పుడు అక్కడ పైన చూస్తున్న మూల విరాట్టు, ఇవి కాకుండా మిగతా పెరుమాళ్ళు కూడా ఉన్నారు. రామ్ శ్రీరామచంద్ర స్వామి, ఇంకా అమ్మవారు లక్ష్మణ స్వామి, అది కాకుండా ఆంజనేయ స్వామి కూడా. ఈ నాలుగు పెరుమాళ్ళు ఇవి ఇక్కడివి కాదు, కేరళలో అనంతశయనం అని చెప్పి ఒక ప్రదేశం ఉండేది.
ఆ అనంత శయనంలో ఒక పేద బ్రాహ్మణ కుటుంబం అన్నమాట. వాళ్ళ దగ్గర ఉండేది ఇది. వాళ్ళ దగ్గరికి ఎలా వచ్చిందో అన్న దాని గురించి మనకి ఎక్కడ రికార్డులు లేవు. వాళ్ళు దాన్ని పెట్టుకుని అలాగ ఎంతో భక్తితో పూజ చేసుకుంటూ ఉండేవాళ్ళు. కానీ వాళ్ళకి పొట్ట గడవడం కోసం వాళ్ళు ఆ పెరుమాళ్ళని పెట్టుకుని కొన్నాళ్ళు ఒక ఊరు, కొన్నాళ్ళు ఒక ఊరు, అలాగ తరతరాలుగా తిరుగుతూ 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 మూడు వందల సంవత్సరాల క్రితం గద్వాలకు వచ్చారనమాట. గద్వాలకు వచ్చి అక్కడ ఒక చోట ఉన్నారు. ఏదో పొట్ట గడుపుకుంటూ ఉన్నారు. ఆ పెరుమాళ్ళని పెట్టి వాళ్ళని పూజ చేయించి వాళ్ళ ఏదైతే భిక్ష అయితే ఏదైతే వస్తుందో దాంతో చేసుకుంటూ ఉన్నారు. దాంతో ఆ పరివారానికి కొంచెం ఆలనా పాలనా కొంచెం తక్కువైపోయింది. వాళ్ళు ఏం చేయాలి అని చెప్పి అలాగుంటే ఇది ఇది అక్కడ ఇది గద్వాల్లో జరిగిందనమాట. అయితే ఇక్కడ ఒక ఆయన ఉండేవాడు, ఇక్కడ ఈ నిజాం నవాబు యొక్క ఆస్థానంలో. ఆయన ఆయన కొడుకు మరణించాడు అనమాట. ఆయన చాలా చింతలో ఉన్నాడు. ఆయన మనశ్శాంతి కోసం ఏమైనా ధర్మకార్యం చేద్దాము అని అనుకుంటూ అనుకుంటూ ఉండగా ఆయనకి కలలో సీతారామచంద్ర స్వామి ప్రత్యక్షమయ్యి ఆయనకి చెప్పాడు అనమాట. ఏమని, నేను ఫలానా గద్వాల్లో కొంచెము ఆదరణ తక్కువై ఉన్నాను, నన్ను మీరు తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టాపిస్తే మీకు మీరు మీకు శుభం జరుగుతుంది అని చెప్పి కల్లో ఆయనకి ప్ర సాక్షాత్కరించి చెప్తే ఆయన అసలు ఇది ఎంత నిజమో అని చెప్పి దాన్ని తెలుసుకోవడానికి తన సేవకుల్ని పంపించాడు. అక్కడ వెళ్ళి వాళ్ళు వాకప్ చేస్తే నిజంగానే ఇక్కడ ఒక చోట పెరుమాళ్ళు వీళ్ళు అందరూ ఉన్నారు, ఒక బ్రాహ్మణ కుటుంబం ఉంది అని చెప్పి వాళ్ళకి తేలిందనమాట. అప్పుడు వాళ్ళకి వాళ్ళకి ఒక ఇది ఇచ్చారనమాట. ఏంటి, ఒక ప్రపోజల్, మీరు పెరుమాళ్ళని మాకు ఇస్తే మేము ఇక్కడ హైదరాబాద్లో ఒక గొప్ప గుడి కట్టిస్తాము, గుడికి మాన్యం ఇస్తాము, అది ఇస్తా ఇవ్వండి అంటే వాళ్ళు ఏమన్నారంటే, మేము ప్రాణత్యాగమైనా చేస్తాము కానీ ఈ పెరుమాళ్ళని మేము వదులుకోలేము అని చెప్పారనమాట. అప్పుడు మార్గాంతరం ఏముంది, సరే ఓ పని చేద్దాము, వయా మీడియా ఏం చేద్దాము అంటే మీరు కూడా పెరుమాళ్ళతో పాటు వచ్చి ఆ రామచంద్రవారి సేవ చేసుకుంటూ ఉండండి, మీకు వసతి అంత బస అన్నీ ఏర్పాటు చేస్తాం, మీ ఆదాయానికి కూడా ఏర్పాటు చేస్తాము అని చెప్పి వాళ్ళతో పాటు ఈ పెరుమాళ్ళు వచ్చారు. ఆ తర్వాత గుడి నిర్మాణం జరిగింది. ఈ గుడికి ఎంతో కొన్ని ఒకప్పుడైతే వందల ఎకరాల మాన్యం ఉండేది. దాని తర్వాత గవర్నమెంట్ రికార్డుల ప్రకారము యాభై మూడు ఎకరాల మాన్యం ఉండేది. దాంట్లో ఇది మొత్తం ఈ గుడి యొక్క ప్రాకారము ఇవన్నీ నిర్మాణం జరిగాయి అన్నమాట. కాలక్రమంలో ఈ భూమి అంతా అంతరించిపోయి ఇప్పుడు ఏదైతే మీరు చూస్తున్నారో అది ఉంది. ఈ సీతారామచంద్ర స్వామి దేవాలయం యొక్క విశిష్టత ఏమిటి అంటే, ఇక్కడ ఎవరైతే పెరుమాళ్ళు ఉన్నారో ఇది ఏ రాయిలో ఏకశిలా విగ్రహం అంటారు దీన్ని. అంటే ఇది మొత్తం ఒకటే రాయిలోంచి తులచి తయారు చేశారు. ఇది చాలా అరుదైన రాయి. ఇలాంటి రాయి ఈ కాలంలో ఎక్కడ దొరకదట. ఎందుకంటే ఒక ఆయన ఒక స్పెషలిస్ట్ ఒక ఒకసారి వచ్చి అరే ఈ రాయితోనా అని చెప్పి ఇలాంటి రాళ్ళు ఇప్పుడు దొరకట్లేదని చెప్పాడు అనమాట. ఇది ఈ రాయి యొక్క ప్రాత ప్రాశస్త్యం. ఇది మూల విరాట్టు. తర్వాత ఏమిటయ్యా అంటే అవి ఏదైతే పెరుమాళ్ళు ఉన్నారో వాటిని పంచలోహాలతో చేశారు. పంచలోహాలు అంటే బంగారము, వెండి, రాగి, ఇనుము, ఇంకా జింక్, వీటితో చేసిందనమాట. అది అలాంటి పెరుమాళ్ళు, అలాంటి విగ్రహాలు ఈ రోజుల్లో అంటే అంత అక్యురేట్గా, అంత అందంగా, అంత చాతుర్యంతో ఇప్పుడు అంటే చాలా అరుదుగా ఉన్నాయి. భారతదేశంలో ఉన్నాయి, కానీ అలాంటివి చాలా తక్కువగా ఉన్నాయి, అరుదుగా ఉన్నాయన్నమాట. అది వాటి నిర్మాణం యొక్క కౌశల్యం. అది కాకుండా ఇక్కడ మహత్యం ఏమిటి అంటే ఇది భక్తులకి కొంగు బంగారం లాంటి దేవాలయం. ఎవరైతే భక్తులు నమ్మకంతో వచ్చి స్వామివారి శరణులో ఉండి వాళ్ళకి ఏవైతే ఇబ్బందులు సమస్యలు ఉన్నాయో అకుంఠిత భక్తి ప్రపత్తులతో స్వామివారి దగ్గర మొక్కుకొని కొలుస్తారో వాళ్ళకి వాళ్ళ సమస్యలకి తప్పకుండా పరిష్కారం జరుగుతుంది. ఇలాగా ఈ గుడిలో ఎన్నో అద్భుతాలు జరిగినాయి అన్నమాట. అద్భుతాలు అంటే ఎలాగంటే ఎవరికన్నా మొండి పడిపోయిన సమస్యలు ఉంటాయి కొంతమందికి. వాళ్ళు వాటికి పరిష్కారం ఎలాగా ఎలాగంటే అన్ని చోట్ల తిరిగి అన్ని దారులు వెతుక్కుని ఎక్కడా అగమ్యగోచరంగా ఉండి వాళ్ళు చివరికి వచ్చి రాముడి దగ్గర శరణు వేడి ఇలాగ ఉండగా రాగా రోజు వచ్చి దండం పెట్టుకోగా పెట్టుకోగా వాళ్ళ సమస్యలు ఎలాగంటే ఇలాగ ఒక చిక్కుముడి వీడినట్టు అలా అద్భుతం జరిగినట్టు పరిష్కారం అయిపోతాయి అన్నమాట. మేము ఆ తరతరాలుగా దాన్ని అంటే మా ఫ్యామిలీ వాళ్ళు అలాగ తరతరాలుగా పూజ చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట. మేము ఇప్పుడు ఇది సెవెంత్ జనరేషన్.
అంటే ఇప్పుడు ఇక్కడికి భక్తులు ఏ విధంగా వస్తుంటారు?
ఇక్కడ ఈ రామాలయం యొక్క విశిష్టత ఏమిటి అంటే ఇది ఇప్పుడు కొన్ని చోట్ల రామాలయంతో పాటు వేరే పెరుమాళ్ళు, వేరే సాయిబాబా గుడి, శివాలయం అన్ని కాంప్లెక్స్ లాగా కట్టి పెడుతున్నారు. కానీ ఇదేంటంటే ఓన్లీ రామాలయమే. కాబట్టి దీనికి ఏవైతే ఉత్సవాలు ఉంటాయో ముఖ్యంగా దీనికి రెండు ఉత్సవాలు జరుగుతాయి. ఒకటి శ్రీరామనవమి, శ్రీరామ కళ్యాణము. ఆ రోజు శ్రీరామనవమి రోజు జరుగుతుంది. అది ఎలాగంటే భద్రాచలంలో ఏ ముహూర్తంలో ఏ రోజు జరుగుతుందో ఆ ముహూర్తానికి ఆ రోజుకి ఇక్కడ జరుగుతుంది. అది చాలా ప్రాచీనమైన పండుగ, ఎంతో అద్భుతంగా జరుగుతుంది. వేల కొలది భక్తులు వస్తారు ఇక్కడ. ఆ రోజు చాలా ఇది ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి ఇక్కడ ఇది ఇప్పుడు ఏదైతే మీరు ఓపెన్ ప్రదేశం చూస్తున్నారో అక్కడ ఎక్కడా ఇసుకేస్తే రాలినంత జనం వస్తుంది. అది శ్రీరామనవమి రోజు జరిగేది. శ్రీరామనవమి కళ్యాణం జరుగుతుంది. ఆ దాని తర్వాత రోజు జాతర అని జరుగుతుంది అనమాట. జాతరకు కూడా కొన్ని వేల మంది భక్తులు వస్తారు. ఈ రెండు రోజులు మెయిన్ పండుగ అది. ఇది కాకుండా విజయదశమి నవరాత్రులు జరుగుతాయి. దాని తర్వాత దసరా రోజు చాలామంది భక్తులు వస్తారు. అది కూడా ఉత్సవం చాలా ఘనంగా చేస్తాం. ఇది కాకుండా వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వారం పెట్టి ఆ రోజు ఈ మూడు పండగలు దీనికి చా ఈ గుడికి చాలా ప్రాముఖ్యం ఉన్నవి. ఇవి బాగా జరుగుతాయి అన్నమాట. అది ఈ మూడు.
గురువుగారు, ఇప్పుడు మనం ఈరోజు చూసుకున్నట్లయితే జానకి సీత కళ్యాణం అని చెప్పేసి ఎక్కడైతే you north స్టైల్లో ఏదైతే చేస్తారో same as it is follow అవుతున్నారో దాని గురించి మరిన్ని విషయాలు చెప్తారా?
ఇది ఏంటంటే ఇది ఒక రకం దక్షిణ భారతదేశంలో ఉన్న గుడి. కానీ ఇది కొన్ని ఇది చాలా రోజులు ఉత్తర భారతదేశం వాళ్ళు దీన్ని మేనేజ్మెంట్ అంటే దీన్ని నడిపించారు. దాంతో ఏంటి అంటే దీంట్లో ఈ గుడిలో కొన్ని ఉత్తర భారతదేశానికి సంబంధించిన ఆచారాలు కొన్ని జరుగుతాయన్నమాట. మనము శ్రీరామ సీతారామచంద్రస్వామి కళ్యాణం ఎప్పుడు జరుగుతుంది? మార్చి ఏప్రిల్లో జరుగుతుంది. అప్పుడు శ్రీరామనవమి చైత్ర శుద్ధ నవమి రోజు జరుగుతుంది, చైత్రమాసం. కానీ ఇప్పుడు ఇది ఏ మాసము? మార్గశీర్ష మాసం. మార్గశీర్ష మాసంలో పంచమి రోజు జరుగుతుంది. ఇది దీనికి శ్రీరామనవమి రోజు జరిగే కళ్యాణానికి తేడా ఏంటి అంటే, శ్రీరామనవమి రోజు జరిగే కళ్యాణం ఏదైతే ఉంటుందో అది ఏంటి మొత్తం స్వచ్ఛంగా శ్రీ పాంచారాత్ర సాంప్రదాయం ప్రకారం జరుగుతుంది అన్నమాట. ఇది ఉత్తర భారతదేశం శుక్ల యజుర్వేద సాంప్రదాయం ప్రకారం జరుగుతుంది.
స్వామివారికి ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు? వాటికి ప్రత్యేకమైన పూజలు ఏంటి?
ఇక్కడ మేము రోజు పొద్దున్న స్వామివారికి అభిషేకం జరుగుతుంది సూర్యోదయం సమయంలో. అభిషేకం తర్వాత స్వామివారికి షోడశోపచార పూజలన్నీ క్రమం తప్పకుండా జరుగుతాయి. స్వామివారికి అష్టోత్తరము, ఇంకా ఏదైతే ఏవైతే పూజలు ఉంటాయో అన్నీ చేస్తాము. దాంట్లో ఈ ఏదైతే మేము సంకల్పం చదువుతామో, ఇది ఈ గుడి ఏదైతే ప్రదేశంలో ఉందో దాన్ని రాంబాగ్ అంటారు అనమాట. రాంబాగ్ గ్రామస్య భక్తజనస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం అంటే ఈ రాంబాగ్లో ఎవరైతే యజమానులు భక్తులు ఉన్నారో వాళ్ళ క్షేమస్థైర్యం కోసం, వాళ్ళకి అన్నీ మంచి జరగడం కోసం ఈ పూజలు చేస్తాం స్వామి అని చెప్పి విన్నవించుకుని అలా పూజలు చేస్తామన్నమాట. అది ఇదేంటి పొద్దున పూజ జరుగుతుంది. పూజ తర్వాత స్వామివారికి నైవేద్యము, తర్వాత ప్రసాద సంతర్పణ జరుగుతుంది. దాని తర్వాత ఇది మొత్తం పూజా విధానం, నైవేద్యం, దాని తర్వాత మంగళ నీరాజనం, దాని తర్వాత ఇది ఈ షఠారి అన్నీ చేస్తాము. దాని తర్వాత ప్రసాద వితరణ జరుగుతుంది అన్నమాట.
Thanks అండి, మరిన్ని ఇన్ని విషయాలు మాతో షేర్ చేసుకున్నందుకు.
చాలా సంతోషం.
సీతారాముల కళ్యాణం మహోత్సవానికి ముందుగా శ్రీ సత్యనారాయణ స్వామి రథాన్ని అయితే నిర్వహించారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఉయ్యాలలో శ్రీ సీతారామ స్వామి, సీతాదేవి, లక్ష్మణుడు, విష్ణుమూర్తి విగ్రహాలను అయితే చూస్తున్నాం. ఉయ్యాలలో ఎంతో హాయిగా ఊగుతున్నట్టుగా కనిపిస్తోంది.
స్వామివారి కళ్యాణ మండపం ఇది. ఇక్కడ స్వామివారిని తీసుకొచ్చి సీతాదేవి, శ్రీరాముడు వాళ్ళ పూర్వీకులతో పాటు ఇక్కడ ప్రతిష్టాపన చేసి కళ్యాణం అయితే జరుగుతుంది. ఇక్కడ రాముడి కళ్యాణంకి సంబంధించిన విశేషాల గురించి ఇక్కడ ఉన్న భక్తులతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అంకుల్.
నమస్కారం అండి. ఇక్కడ యాక్చువల్గా మన దక్షిణ ప్రాంతంలోనేమో శ్రీరామ చైత్ర నవ చైత్ర నవరాత్రి అప్పుడు శ్రీరాముల వారి పెళ్లి చేస్తారు. మా దగ్గర యూపీ సైడ్లో మార్గశీర్ష మాసము పంచమి రోజు రాముల వారి పెళ్లి అయిన తిథి అది. ఈయన పెళ్లి సంధ్యావేళ అయ్యింది రాముల వారి. దానికి గౌధూళి ముహూర్తం అంటారు. అంటేనంటే ఇక్కడ ఈ యూపీ సైడ్ పద్ధతి, ఎందుకంటే వీళ్ళు నార్త్ ఇండియన్స్, దాని కొరకు యూపీ సైడ్ పద్ధతి, మరి వీళ్ళు రజపుతులు, ఆ విధంగా మేము పెళ్లి చేస్తాము. దాంట్లో ఏముంది, ఇంతకుముందు అశోక్ సింగల్ గారు, మన చిరంజీలాల్ గారు ఇక్కడ హైదరాబాద్కి వచ్చిండ్రు రెండు వందల ఆరులో. వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళ సలహా నుంచే ఇది రెండు వందల ఆరు నుంచి ఈ ప్రోగ్రాము ప్రతి సంవత్సరం చేస్తాము.
నేను విన్న ప్రకారంగా ఏంటంటే మన ఆల రాముడి కళ్యాణం ఏదైతే జరుగుతుందో అది ఏప్రిల్ మాసంలో జరుగుతుందని మాకు మనకు తెలుసు. కానీ ఇక్కడ కొత్తగా జానకి నేపాల్లో పుట్టింది కాబట్టి అక్కడ ఆచారాన్ని ఫాలో అవుతూ ఇక్కడ చేస్తున్నారు. దాని గురించి మరిన్ని విషయాలు చెప్తారా?
దాంట్లో ఏముందంటేనంటే ఇది యాక్చువల్గా మా మార్గశీర్ష మాసంలో విశ్వామిత్రుడు వాళ్ళ ఇద్దరికి తీసుకుపోయాడు అహల్యకు, అక్కడ అదే అయింది. దాని తర్వాత రాముల వారికి ఎనిమిది దినాలు వెయిట్ చేయవలసి వచ్చింది. ఎందుకంటేనంటే వాళ్ళ తండ్రిదండ్రులంతా బరాత్ తీసుకొని అయోధ్య జనక్పురికి చేరేటకు అంటే సాయంత్రము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపల ఈ పెళ్లి సంభవిస్తుంది.
ఇక్కడ చూసుకున్నట్లయితే జనరల్గా అందరూ కళ్యాణం అంటే రాముడి వారి కళ్యాణం అయితే నిర్వహిస్తారు. ఇక్కడ హల్దీ, మంగళ స్నానాలు, మొత్తం టోటల్గా మనుషులు ఎలా అయితే పెళ్లి చేసుకుంటారో సేమ్ యాజ్ it is రాముడి వారి కళ్యాణం కూడా జరుగుతుంది.
అదే మొత్తము అదే విధంగా ఏవైతే కళ్యాణ స్నానము, పసుపు, అష్టద్రవ్యాలతో ఏదైతే పిల్లను పిల్లగానికి అలంకరిస్తారో దాని తర్వాత మా దగ్గర యజమానులను కూర్చోబెట్టి ఒక ఒక వైపున పిల్లగాని గ్రూపు, ఒక వైపున ఆడిపిల్ల గ్రూపు, రెండు గ్రూపులు తయారు చేసి వాళ్లతో కన్యాదానం చేయిస్తాం.
ఇప్పుడు మీరు ఏ గ్రూప్ అంటారు? రాముడి తరపు నుండా లేదా సీత తరపు నుండా?
నేను నేను బ్రాహ్మణుణ్ణి, సీత దిక్కుకెళ్ళి కూడా నేనే, రాముని దిక్కు కూడా నేనే.
మనం ఆలయంలో అయితే ఇక్కడ ప్రస్తుతం కళ్యాణం అయితే జరుగుతుంది. హల్దీ తర్వాత మంగళ స్నానం ఎలా జరుగుతుందో సేమ్ యాజ్ it is ఇక్కడ సీతాదేవిని అయితే పసుపుతో అయితే అలంకరించారు. ఆ తర్వాత మంగళ స్నానం జరగబోతుంది.
ఈ ఆలయము చాలా పురాతనమైనది. గుడికి చాలా విశిష్టత ఉందండి. మనం ఏదైతే జనకాపురిలో కళ్యాణం చేశారో అదేవిధంగా అదే సాంప్రదాయం ఇక్కడ సేమ్ పాటిస్తారు. అదే టైంలో అదే ముహూర్తంలో ఇక్కడ రాముడు వారికి కళ్యాణం చేస్తారు. ఇది నార్త్ ఇండియన్ స్టైల్ స్టైల్గా ఈ కార్యక్రమం జరుగుతుంది. మనకు సౌత్ ఇండియాలో అయితే రాముడు వారి కళ్యాణము మన భద్రాద్రిలో జరిగే ప్రొసీజర్ జరుగుతుంది. ఇక్కడ మాత్రం జనకపురిలో ఏ ముహూర్తం అయితే పెట్టి చేశారో అదే విధంగా ఇక్కడ కళ్యాణం జరుగుతుందండి. సేమ్ మనము ఎలా పసుపు పెట్టుకుంటాము, పెళ్లి కూతురుని ఎలా చేస్తాము, అన్నీ శాస్త్రోక్తంగా జరుగుతాయి ఇక్కడ. ఈ గుడి విశిష్టత అయితే మేము చాలా ఏళ్ళ సంది వస్తున్నాం కాబట్టి అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి. అదేవిధంగా పెళ్లి కాని పిల్లలకి చాలామంది వచ్చి ఈ కళ్యాణంలో పార్టిసిపేట్ చేస్తారు. వాళ్ళ కళ్యాణాలు అయ్యి వాళ్ళ పిల్లలు అయిన తర్వాత కూడా వాళ్ళు మళ్ళీ వస్తున్నారు. ఇక్కడ విశిష్టత అది స్పెషల్గా మేమంటే అనుభవంతో చెప్తున్నా ఇదండి.
రెండు వందల యాభై సంవత్సరాల నాటి ఈ ఆలయం గురించి మనం ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. మరో ఆలయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకే చూస్తూనే ఉండండి ఆంధ్రప్రభ. కెమెరామ్యాన్ హరితో శ్రావణి.